Hi, hello, నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను చూపించబోయే స్పెషల్ రెసిపీ మీకు బాతు ఫ్రై అండి. దానికి కావాల్సిన ఐటమ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, పసుపు, ధనియాల పౌడరు, కొత్తిమీర, గరం మసాలా, ఆయిల్, ఉప్పు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు అండి. ఒక నాలుగైదు ఉల్లిగడ్డలు, ఐదారు పచ్చిమిరపకాయలు మధ్యకు కోసుకున్నాను. నేను ఇప్పుడు కూర గిన్నె పెట్టుకున్నానండి. ఇది కొంచెం మందం గిన్నె పెట్టుకోవాలండి, ఎందుకంటే ఫ్రై కదా చేసేది మనము. కింద కొంచెం మందంగా ఉంటేనే బాగుంటుంది, పెద్దగా మందంగా ఉంటేనే బాగుంటుంది. నేను మందం గిన్నె తీసుకున్నానండి. చూడండి, ఇప్పుడు వేడైంది గిన్నె. నేను నూనె పోసుకుంటున్నానండి, ఒక కప్పు. కొంచెం నూనె ఎక్కువే పట్టుద్దండి దీంట్లోకి. నూనె వేడే వరకు ఒక రెండు నిమిషాలు వేడైందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేస్తున్నా. పచ్చిమిర్చి, ఆయిల్ బాగా వేడైందండి. ఒక చిన్న స్పూన్ ఉప్పు వేసుకుంటున్నా. ఇది కొంచెం మగ్గాలండి ఉల్లిగడ్డలు. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డ అంతా మగ్గింది కదండి, చూడండి. ఇదంతా ఇప్పుడు మగ్గిన తర్వాతకి దీంట్లోకి మనం ఉల్లిగడ్డలు మగ్గినాయి కదండి. ఇప్పుడు నేను ఈ బాతు కూర వేస్తున్నానండి. ఈ బాతుని కడగకూడదండి, నీసు వాసన వస్తుంది. నీళ్లు తగలకుండా ఉండాలండి దీన్ని. అసలు నీళ్ళ చుక్క ఏమి తలగకూడదు. తగలకుండా మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అసలు ఏమి ఒక చుక్క నీళ్ళు కూడా లేకుండా మొత్తం చూడండి, దాంతోదే కట్ అయిందే తప్ప మనం ఏమి నీళ్ళ చుక్క కూడా తలగనీయవద్దు దీన్ని. ఇదంతా కలుపుకోవాలండి. ఇప్పుడు మొత్తము ఈ ఆయిల్లోకి ఇదంతా కలుపుకొని కొంచెం ఉప్పు, ఇందాక ఒక హాఫ్ స్పూన్ వేసిన కదండి, ఇప్పుడు ఒక స్పూన్ వేసుకుంటున్నా. ఎందుకంటే ఇది మగ్గాలి కాబట్టి కొంచెం మగ్గితే బాగుంటుంది ఉప్పులో. ఇదంతా ఇట్లా కలుపుకోవాలి. ఇది లేతదేనండి బాతు, చిన్నదే, తొందరనే ఉడికిపోతుంది, ముదురుదేం కాదు. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందామండి. హై ఫ్లేమ్లోనే ఐదు నిమిషాలు అయిందండి.
చూడండి, వాటర్ అంతా ఇట్లా దిగుతుంది కదండి. ఇదంతా దగ్గరికి కావాలి నీళ్ళంతా. ఇప్పుడే అంతా బయటకు వస్తున్నాయి వాటర్ అంతా. ఈ వాటర్లోనే సగం ఉడికిపోతుందండి ఈ కూర. చూడండి ఇదంతా, ఇదంతా ఇదంతా ఉడికిన తర్వాతనే మనం ఈ నీరంతా పోయిన తర్వాతనే అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. పసుపు ఇట్లా
అవునా, నిజమా?
ఏం వేసుకోకూడదు. మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు ఈ వాటర్ అంతా పోయే వరకు ఉంచుకుందామండి మూత పెట్టి. రెండు నిమిషాలు అయిందండి. ఇప్పుడు మూత తీసుకొని చూద్దాము. చూడండి, అంతా దగ్గరికి వస్తుంది. ఇప్పుడు ఇందులోకి అల్లం పేస్ట్ వేస్తున్నాను. కొంచెం నీసు కూర కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుందండి. ఒక రెండు స్పూన్లు వేస్తున్నా. ఒక స్పూను పసుపు. ఇప్పుడు ఇదంతా కలిసేటట్టుగా మంచిగా కలుపుదామండి. ఇదంతా ముక్కలకు పట్టాలండి. ఇప్పుడు వేసుకున్న అల్లము పసుపు ఇదంతా చూడండి, ఒక రెండు నిమిషాలు ఈ పచ్చి వాసన అంతా పోయే వరకు మనం మూత పెట్టేసుకుంటే ఒక రెండు నిమిషాలు అయితే చాలండి. అయిందండి. సిమ్లో పెట్టుకుంటున్న గ్యాస్. అసలు కలుపుతుంటండి అల్లం వెల్లిపాయ పేస్ట్ వాసన వస్తుంది. ఫ్రెష్గా నూరింది కదండి, గుమగుమలాడిపోతుంది అసలు ఈ వాసన భలే ఉందండి చూడ్డానికి. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందామండి. కారము ఎక్కువే పట్టుద్దండి. ఒక నాలుగు స్పూన్లు వేసుకుంటున్న కారము. కేజీన్నర పైకే ఉంటుందండి ఇది. ఇందాక ఉప్పు ఒకసారి వేసుకున్నాం కదండి, ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. కేజీన్నర ఉంటుందండి ఇది. కేజీన్నర కొంచెం పైకే ఉంటుంది. రెండు బాతులు ఎక్కువైతేనే సరిపోతుందండి. తక్కువ తక్కువ చేయటము నేను ఎప్పుడు చేయలేదు కూడా, చేయను కూడా. ఎక్కువ ఎక్కువే చేస్తాము ఏది చేసినా. కేజీన్నరకు తక్కువైతే ఉండదు ఏది. చూడండి ఇదంతా ఇప్పుడు కలిసింది కదండి. దీనికంతా ముక్కలకి చూడండి ఇదంతా ముక్కలు కలిసింది. ఇప్పుడు వాటర్ కూడా ఏం లేవండి, మొత్తం డ్రై అయిపోయింది. ఓన్లీ ఆయిల్ వరకే ఉంది. ఇప్పుడు కారం వేసినాం కదా, కారం ఉప్పు కొంచెం మళ్ళీ దీన్ని ఒక ఐదు నిమిషాలు ఉంచుకోవాలండి. లో ఫ్లేమ్లోనే ఉంచండి, మీరు హై పెట్టకండి. లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలండి ఇంక ఇంతే ఉంచుకుందాము. మూత పెట్టేస్తున్నా నేను. ఇంక ఇదంతా పెట్టేసాంగా ఏందండి, మూత తీసి చూసుకుందాము.
ఏం అడుగేం అంటలేదు, ఇదంతా ఆయిల్ అంతా పైకి వస్తుందండి. చూడండి ఈ ఆయిల్ అంతా చూడండి ఇదంతా ఎలా ఉందో. ఇప్పుడు ఇదంతా కలుపుకున్నాం కదండి, ఇంకా మూత వేస్తున్నా మళ్ళీ ఒక ఐదు నిమిషాల వరకు. ఇది ఇంతేనండి, ఇంకా మనం సిమ్లో పెట్టి మగ్గించాలి. ఉడికితే మనకు అంత ఈ మూత తీయకుండా ఎక్కువ సార్లు దాన్ని మగ్గిస్తేనే బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ చూసుకుందాం. అంటే ఏంటంటే అడగంటకుండా కింద ఏం వాటర్ ఇట్లా ఏం తలగనీయం కదా, దానివల్ల అడగంటకుండా మనము ఒక ఐదు ఐదు నిమిషాలకు తీసుకొని కలుపుకుంటూ ఉండాలండి. నేను మూత పెట్టేసుకుంటున్నా. మూత తీసుకున్నాము. చూడండి ఇదంతా ఇప్పుడు కలర్ అంతా మారింది కదా. ఇదంతా ఫుల్ రోస్ట్ అవ్వాలండి, ఏమీ లేకుండా మంచిగా. చూడండి ఒకటి మెత్త ముక్క తీసుకొని చూడండి ఏమన్నా ఉడికిందా లేదా అని తెలుస్తుంది. ఇంకా కొంచెం టైం పడుతుందండి, ఒక ఫైవ్ మినిట్స్ పట్టుద్ది. నేను చిన్న మంట మీదనే పెట్టిన. కొత్తిమీర వేసినానండి. కొత్తిమీర వేసి మంచిగా కలుపుకుందాము ఒక రెండు నిమిషాలు. ఇది చూడండి అంతా డ్రై అయిపోయింది కదండి, ముక్క కూడా కొంచెం ఉడికినట్టుగానే అనిపిస్తుంది. ఒక్క రెండు నిమిషాలు ఉంచి కట్టేద్దామండి గ్యాస్. ఇంకా ఒక టూ మినిట్స్ ఉంచుదాము. ఇదో చూడండి కలర్ అంతా మారింది కదండి మంచిగా. ఇప్పుడు ఇది మనకు ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయినట్టే. ఒక టూ మినిట్స్ ఉంటే సరిపోతుందండి ఇది. అలాగేనండి మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరండి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారండి సబ్స్క్రైబ్ చేయట్లేదు, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. మీకు ఇంకా మంచి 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 వంటలు రుచికరమైనవి మేము మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నామండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని అందరినీ చూడండి, షేర్ చేయండి, ఇంకా మీకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పండి. మూత పెట్టేస్తున్నా. మూత పెట్టేసినాక మళ్ళీ ఒక రెండు నిమిషాలండి, ఒక రెండు నిమిషాలు అయితే సరిపోతుంది. రెండు నిమిషాలు అయిందండి చూడండి. ఇంకా కలపాల్సిన పని ఏం లేదు. చూడండి ఏం లేదు, మొత్తం డ్రై అయిపోయింది. నూనె కూడా మొత్తము ఇంకిపోయింది ఇందులో. నేనేమన్నా కొంచెం ఎక్కువ అవుతుందేమో అనుకున్నా, నూనె ఏం లేదు, కరెక్ట్గా సరిపోయింది. కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే మనం ఇందులో వాటర్ ఏమి వేయం కాబట్టి నూనె కొంచెం ఎక్కువే పట్టుద్ది. మీరు కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి, వేసుకున్నా ఏం పైకి ఇది అవ్వదు. చూడండి ముక్క వేసుకుంటే ఈ ముక్కకి గ్రేవీతో సహా వస్తుంది. చూడండి ఇట్లా. ఓకే అండి, ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఇది రెడీ అయిపోయిన తర్వాత ఇది కొంచెం చల్లారాలండి. చల్లారిన తర్వాత ఒక నిమ్మకాయ పిండుకుంటే ఇంకా సూపర్ ఉంటుందండి అసలు. ఇంకా అయిపోయింది, నేను గ్యాస్ కట్టేస్తాను.